అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీతో శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తని పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. సంబంధాలలో చొరవ కొనసాగిస్తారు. ఇక మీరు మంచి సంబంధాలు నెలకొల్పే అవకాశాలు చేస్తారు. పరస్పర సంతోషాన్ని, సామరస్యాన్ని కాపాడుకుంటారు. లావాదేవీలలో హుషారు పెరుగుతుంది. వివిధ విషయాలలో కార్యాచరణ ఉంటుంది. వ్యవస్థను గౌరవిస్తారు. విస్తరణ ప్రణాళికలు పొందుకుంటాయి. క్లారిటీని మెయింటెనెన్స్ చేస్తారు. వైట్ కాలర్ దుండగులకు దూరంగా ఉండండి. విధాన నియమాలను నిర్వహించండి. అవసరమైన సమాచారం అందుకోవచ్చు. నిర్వహణ వ్యవహారాల్లో ఓర్పు ప్రదర్శిస్తారు. లాభాల వ్యాపారం సాధారణంగా ఉంటుంది. రుణాలు తీసుకోకుండా ఉండండి. పెట్టుబడి విషయాలలో మెరుగుదల ఉంటుంది. దూర ప్రయాణం కొనసాగిస్తారు. ఆర్థిక లాభాల విషయాలలో ఖర్చులపై శ్రద్ధ ఉంటుంది. ప్రణాళిక వ్యయం పెరుగుతుంది. వ్యాపార కార్యకలాపాలపై ఆసక్తి ఉంటుంది. బడ్జెట్ రూపొందించుకున్న తర్వాత ముందుకు సాగండి. సీనియర్ల అనుభవాలు పెంచుకుంటారు. వారి సలహాలు తీసుకుంటారు. పనిలో చురుకుగా ఉంటారు. వృత్తి వ్యాపారం సాధారణంగా ఉంటుంది. లాభంపై అవగాహన ఉంటుంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. కోపాన్ని నియంత్రించుకోండి. కార్యాలయాల సౌలభ్యం పెరుగుతుంది. వృత్తిపరమైన చర్చల్లో జాగ్రత్తగా ఉంటారు. ప్రణాళికల తయారీ కొనసాగిస్తారు. స్నేహాన్ని ప్రేమిస్తారు. చెడు విషయాలను విస్మరించండి. మనసుకు సంబంధించిన విషయాలలో ఓపిక పట్టండి. ప్రియమైన వారి కోసం సమయాన్ని వెచ్చించండి. సన్నిహితుల సమావేశం కానున్నారు. పరిచయాలు, కమ్యూనికేషన్ మెరుగవుతాయి. స్నేహ సంబంధాలు బలపడతాయి. ప్రగల్భాలు మరియు ప్రదర్శన మానుకోండి. సంబంధాలలో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. భావోద్వేగ విషయాల్లో ప్రశాంతంగా ఉండండి. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందబోతున్నారు. ఈ రోజు మీరు కార్యక్రమాలు ఒకరినొకరు కలుసుకుంటారు. వారి యొక్క సలహాల వల్ల మీ ఆర్థిక పరిస్థితి దృఢపడుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందిస్తూ ఉంటారు. అభిప్రాయ భేదాల కారణంగా వ్యక్తిగత సంబంధాలు దెబ్బతినే అవకాశాలున్నాయి. మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ యొక్క సమయాన్ని వృధా చేయకండి. ఈ సమయం మీకు చాలా విలువైనది, మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవి చూడాల్సి వస్తుంది. మీరు ఈరోజు ఏదైనా వెబ్ సిరీస్ ని చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడతారు ఇంటి విషయాల గురించి. ఈరోజు చికాకు తెప్పించే విషయాలను, అమితమైనటువంటి కోపం తెప్పించేటటువంటి విషయాలను గుర్తు తెచ్చుకోకండి. లేకపోతే మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ప్రేమపూర్వకంగా వ్యవహరించండి. ప్రేమ అనే అందమైనటువంటి చాక్లెట్ ని ఈరోజు మీరు చవి చూడండి. ఈ రోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం చేయాలి అని మీరు అనుకుంటారు. చుట్టాలు రావడం జరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకు ఎంతో బాగా ప్రేమను అందించాలి అని అనుకుంటున్నారు.
చిన్న పిల్లల ఆరోగ్యం జాగ్రత్త. విద్యార్థులు కష్టించి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 56, లక్కీ కలర్ అయితే తెలుపు. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఒక పసుపు రంగు వస్త్రంలో పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట ఇంటి ముందు వేలాడదీయవలసి ఉంటుంది. ఈ విధముగా పరిహారము చేయటం వల్ల గ్రహచలనం రీత్యా మీ ఆటంకాలన్నీ దూరం అయిపోతాయి, మీ దోషాలన్నీ తొలగిపోతాయి, చక్కగా నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. తర్వాత మీరు చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.